తెలంగాణ కార్మిక సంక్షేమ మండలి ద్వారా అమలు చేస్తున్న కార్మికుల పిల్లలకు ఉపకార వేతనాల కోసం దరఖాస్తులు చేసుకోవాలని ఆదిలాబాద్ అసిస్టెంట్ లేబర్ కమిషనర్ ముత్యంరెడ్డి తెలిపారు.
నమస్కారం. తెలంగాణ కార్మిక సంక్షేమ మండలి షాపులు, ఎస్టాబ్లిష్మెంట్స్, మోటార్ ట్రాన్స్పోర్టు కర్మాగారాల్లో పనిచేసే కార్మికుల పిల్లల నుంచి స్కాలర్షిప్లకు దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. దరఖాస్తు చేసుకోవడానికి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు చివరి తేదీ. ఎవరైతే కార్మికులు లేబర్ వెల్ఫేర్ ఫండ్ ఏడు రూపాయలు చెల్లించి నమోదు చేసుకుంటారో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకు సంబంధించినటువంటి సంవత్సరానికి ఈ స్కాలర్షిప్లకు దరఖాస్తులను ఆహ్వా ఆహ్వానించడం జరుగుతుంది. వారి పిల్లలు ఎవరైతే కార్మికుల పిల్లలు ఎస్ఎస్సిలో నుంచి ఎంబీబీఎస్ వరకు ఉన్నటువంటి పిల్లలకు వెయ్యి రూపాయల నుంచి రెండు వేల వరకు స్కాలర్షిప్ రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ ఆర్టీసీ కార్మికులు కానీ, దుకాణంలో పనిచేసే కార్మికులు కానీ, కర్మాగారాలలో ఎస్టాబ్లిష్మెంట్లో పనిచేసే కార్మికుల పిల్లలందరూ కూడా ఫిబ్రవరి పదిహేను లోపల కార్మిక శాఖ కార్య కార్యాలయం నుంచి అప్లికేషన్ తీసుకొని సబ్మిట్ చేయాల్సిందిగా కోరనైతుంది. Thank you.
అంటే సార్, ఇది గతంలో కూడా ఉండే.